ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఆటో డ్రైవర్లు అందరూ ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాహన మిత్ర పథకం ఇచ్చి అక్కడ పదివేలు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళేం సంతోషంగా లేరు, ఇలా ఇచ్చి అలా తీసుకుంటున్నారు చలాన్ల పేరుతో అని ప్రచారం చేశారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న, ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు. అయితే మరి ఇప్పుడు ఇప్పుడే లెక్కేసుకోవాలి. వాస్తవానికి అప్పుడు వాళ్ళకి ఉపాధి ఉంది, ఉపాధి ఉన్న వాళ్ళకి వాహన మిత్ర పేరుతో ఒక చేయూత అయితే ఇచ్చింది అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడు కాస్తంత వాళ్ళ ఉపాధి మీద దెబ్బ పడింది ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల. సో అందుకని పదిహేను వేలు ఇచ్చారు. కానీ ఏంటి ఇక్కడ పదిహేను వేలు నెలకేమన్నా ఇచ్చారా? పదిహేను వేలు కాదు కదా, ఏడాదికి పదిహేను వేలు. ఏడాదికి పదిహేను వేలు అంటే నెలకి ఎంత అవుతుంది? ఉదాహరణకి ఒక పన్నెండు వందల యాభై రూపాయలు అలా అవుతుంది. అంటే రోజుకి ఎంత అవుతుంది? మహా అయితే ఒక నలభై రూపాయలు అవుతుంది రోజుకి. ఒక ఆటో డ్రైవరు రోజుకి నలభై రూపాయలతో బతికేయగలరా? కానీ ఇక్కడ జస్ట్ ఇది ప్రభుత్వం అందించే ఒక సాయం అంతే. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఇది ఒకేసారి బల్క్గా ఏడాదిలో ఒక పదిహేను వేలు పడుతుంది కాబట్టి ఏదో ఖర్చుకు వస్తుంది అంతే తప్ప వాళ్ళ పూర్తిగా ఈ పదిహేను వేలతో బతికేస్తారని కాదు. ఇది పూర్తిగా వాళ్ళ జీవన భృతి అని కాదు. ఇక్కడ వాళ్ళకి పూర్తిగా ఉపాధి లభించేస్తుందని ఏదో ఒక ఆసరా అంతే, మిగిలిన పథకాల్లాగే ఏడాదికి ఒకసారి. కాకపోతే దీని మీద బతికేస్తారనుకోవడం చాలా పొరపాటు. కానీ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రోజుకి ఒక నలభై రూపాయలు అయితే ప్రభుత్వం తరపున వాళ్ళ ఖాతాలో పడినట్టు లెక్క. అది కూడా ఏడాదికి పదిహేను వేలు ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా పడితే ఒక ఇప్పుడు మహా అయితే ఇప్పుడు ఈ ఏడాది వేశారు, ఇంక ఈ ప్రభుత్వం ఇంకో నాలుగేళ్ళు తర్వాత మారుతుందా లేదా, నాలుగేళ్ళు కూడా కాదు సారీ, ఎందుకు ఏడాదిన్నర అయిపోయింది కాబట్టి ఇప్పుడు వేసేసారు కాబట్టి అంతే, ఇంకో మూడు సార్లు పడుతుంది మహా అయితే. తర్వాత మళ్ళీ వస్తే కంటిన్యూ చేస్తారా మారుస్తారా ఏంటనేది అప్పుడు మేనిఫెస్టోని బట్టి ఉంటుంది. ఏది ఏమైనా ఇది ఎంతవరకు కలిసి వస్తుంది ఆటో డ్రైవర్లకి, ఎంతవరకు వాళ్ళ ఉపాధికి భరోసాగా ఉంటుందంటే ఏదో ఒక కొంతవరకు అని కూడా చెప్పలేం, కొంతవరకు అయితే సాయమే అంతే.